ఈ Pakka Property ద్వారా ఆదాయాన్ని ఆస్తులుగా ఎలా మార్చుకోవాలి, ఆదాయ మార్గాలు ఎలా పెంచుకోవాలి, వీటి మీద చాలా స్పష్టమైన వీడియోస్ చేయడం జరుగుతుంది. ఇంతకు ముందు వీడియోలో డిఐసీల గురించి చెప్తూ డిస్ట్రిక్ట్ ఇండస్ట్రియల్ కార్పొరేషన్ ద్వారా ఒక లోన్ తీసుకోవడానికి లేదా ఒక ఇండస్ట్రీని ప్రారంభించడానికి పర్మిషన్స్ ఎలా తీసుకోవాలో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ వీడియోలో చాలామంది అడుగుతున్నారు, సార్ నాకు డబ్బులు లేవు, నా ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేయట్లేదు, నాకు బిజినెస్ అంటే ఇంట్రెస్ట్ కానీ ఏం చేయాలో తెలియట్లేదు, నాకు బిజినెస్ అంటే చాలా ఇంట్రెస్ట్ కానీ ఏం చేయట్లో తెలియట్లేదు, ఇలా చాలామంది అడుగుతున్నారు. వాళ్ళ కోసం మీకు ఒక ఇన్స్పైరింగ్ పర్సన్ని పరిచయం తెలుసుకున్నాను. ఎవరంటే అతను మన కృష్ణా జిల్లా, ఇదివరకు ఇప్పుడు దాని జిల్లాలో విడగొట్టారు, కృష్ణా జిల్లాలోని మచిలీపట్నం దగ్గర సీతారామపురంలో పుట్టిన srikanth bolla అన్నతను. అతను పుట్టుకతోనే అంధుడు, కళ్ళు కనిపించవు. వాళ్ళ తల్లిదండ్రులకి వాళ్ళ చుట్టాలు చాలామంది, వరే వాణ్ణి పెంచాలి అంటే నువ్వు చాలా ఇబ్బందులు పడతావు, మీ జీవితాంతం అతను ఇబ్బంది పడతారు, మీరు ఇబ్బంది పడతారు, ఎందుకు కాబట్టి చిన్నప్పుడే గొంతు నలిమి చంపేయండి అని చాలామంది చెప్పారంట. ఆయన ఎదుగుతున్న క్రమంలో కూడా ఆయన ఊహ వచ్చిన తర్వాత కూడా కొంతమంది వాళ్ళ రిలేటివ్స్ అతని గురించి అతన్ని చంపించుకోరు, చంపేయరా, వదిలించుకోరా అని చెబుతున్నా ఆ మాటలు అతను విని కుంగిపోలేదు. వాళ్ళ తల్లిదండ్రులు మాత్రం అతన్ని ఎట్టి పరిస్థితుల్లో నిరాశపరచలేదు, ఇంటిలోనే కూర్చోపెట్టలేదు. తను ఉన్న గ్రామం నుంచి స్కూల్కి రోజు నడుచుకుంటూ వెళ్ళేవాడు, ఎవరూ సహాయం చేసేవాళ్ళు కాదు. అయినా ఆ దారంతా చెత్త చెదారం మట్టి ఉన్నా చాలాసార్లు పడిపోయినా లేచి వెళుతూ పట్టు వదలని విక్రమార్కుల్లా తన సంకల్పం ముందు ఈ యొక్క కష్టాలన్నీ చాలా చిన్నవిగా మారిపోయి అతను స్కూలింగ్ పూర్తి చేశాడు. స్కూలింగ్ చదివే క్రమంలోనే అక్కడ తనకు కుదరట్లేదని తను స్టేట్ బోర్డుకు అప్లై చేసుకొని హైదరాబాద్లో ఉన్న అందుల స్కూల్లో చదవడానికి వచ్చి తను స్కూల్ కంప్లీట్ చేశాడు. స్కూల్ కంప్లీట్ చేసిన తర్వాత అతనికి ఒక ఆలోచన వచ్చింది, తను సైన్స్ గ్రూప్ చదవాలి అని చెప్పి. కానీ అందులకు సైన్స్ గ్రూప్ ఎవరో కేవలం ఆర్ట్స్ గ్రూప్ మాత్రమే ఇస్తారని ఏ కాలేజీ కూడా అతనికి సైన్స్ గ్రూపులో అడ్మిషన్ ఇవ్వడానికి ఒప్పుకోలేదు. అప్పుడు తను అక్కడితో ఆగిపోలేదు, తన తల్లిదండ్రుల సహాయంతో కోర్టుకి వేయడం జరిగింది. నేను నా నాలెడ్జ్ ఇంపార్టెంట్, నా బ్రెయిన్ ఇంపార్టెంట్, అందులోకి సైన్స్ గ్రూప్ ఎందుకు ఇవ్వరు అని తన యొక్క డిజబిలిటీని, తన యొక్క ఆ కారణాలు ఎత్తుకోకుండా నేను సాధించగలను, ఎందుకు చేయకూడదని గవర్నమెంట్నే ప్రశ్నిస్తూ కోర్టుకి లేడు. కోర్టు నుంచి ఆర్డర్స్ తెచ్చుకొని తాను సైన్స్ గ్రూప్లో చదివి ఇంటర్లో 98% స్కోర్ చేశారు, అందరినీ అబ్బురపరిచాడు. సో అక్కడితో ఆగిపోలేదు. తర్వాత తను ఇక్కడ ఇంజనీరింగ్ కోర్స్ మంచిది చదవాలనుకుంటే ఇక్కడ ఎవరు అడ్మిషన్ ఇవ్వలేదు, ఐఐటిలో తనకు సీట్ ఇవ్వలేదు. అక్కడితో నిరుత్సాహపడకుండా తను అమెరికన్ యూనివర్సిటీకి అప్లై చేసుకున్నాడు.
అక్కడ ఎంఐటిలో అంటే మసాచుసెట్స్ యూనివర్సిటీలో అతనికి అడ్మిషన్ తీసుకొని అక్కడ చదివి ఇండియా నుంచి మొట్టమొదటిగా అంధుడిగా వెళ్ళి అక్కడ యూనివర్సిటీలో ఆ కోర్సు పూర్తి చేసిన మొట్టమొదటి వ్యక్తి అయ్యాడు. ఆ తర్వాత ఇంటినే ఇండియాకు వచ్చి అక్కడికి వచ్చి సెటిల్ అయిపోవాలనుకోలేదు అతను. ఇండియాకు వచ్చి బొలాంట్ ఇండస్ట్రీస్ అనే ఒక ఇండస్ట్రీస్ పెట్టి ఎక్కువ శాతం మందిని అతను వికలాంగుల్ని తీసుకొని అతను బిజినెస్లో సక్సెస్ అయ్యాడు. చాలామంది ఈరోజు అడుగుతుంటారు, సార్ నాకు ఏం చేయాలో తెలియట్లేదు, మా ఇంట్లో సపోర్ట్ లేదు, నేను పేదరికంలో ఉన్నాను అంటే, నీ లక్ష్యం గొప్పదైతే ఎవరు ఆపలేరు అన్న ఉద్దేశం. దృఢ సంకల్పం, ఇనుప కండాలో ఉక్కు నరాలు అన్నంత గొప్పగా అతను ప్రయాణించాడు. అంధుడైండి కూడా తనకున్న ఆ డిజబిలిటీని పెట్టుకొని కారణాలు చెప్తూ ఏడుస్తూ కూర్చోలేదు అతను. అతను ఇంకొక విషయం తెలుసా, ఒకరోజు అతను కారులో ఇండస్ట్రీస్ పెట్టిన తర్వాత కారులో వెళ్తుంటే ఆ పక్కన సిగ్నల్ దగ్గర ఒక అతను డిజబిలిటీ అంటే గుడ్డి అతను వచ్చి అడుక్కుంటుంటే డ్రైవర్ తీసి డబ్బులు ఇవ్వబోతుంటే డబ్బులు తీసుకొని జేబులో పెట్టుకున్నాడంట. అదేంటి ఇవ్వరంటే ఇవ్వద్దు, అతనికి అడుక్కోవటం కరెక్ట్ కాదు, అడ్రస్ తీసుకొని మన కంపెనీకి రమ్మంటే ఒక జాబ్ ఇద్దాం. అడుక్కోవడానికి ఒకసారి అలవాటు పడితే అది పూర్తిగా అతనుకున్న ఎబిలిటీని చంపేస్తుంది. అతను ఏదో ఒకటి చేయగలడు కదా అనే ఉద్దేశంతో చేయగలిగాడు. అతనికి మన అబ్దుల్ కలాం గారు కూడా హెల్ప్ చేయడం జరిగింది. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే అతని లైఫ్ సైకిల్ని ఇప్పుడు అతని బయోగ్రఫీని ఒక సినిమా తీస్తున్నారు, అదే శ్రీకాంత్ అని మన బాలీవుడ్లో రాబోతుంది. ట్రైలర్ కూడా వచ్చింది. ఎంత బాగుంది అంటే మనకి ఇండస్ట్రీస్ పెట్టాలనుకునే వాళ్ళకి మరొకసారి చెప్తున్నా, కుంటి సాకులు కారణాలు ఎత్తుక్కుంటూ కూర్చోవద్దు. మరొక విషయం ఏంటంటే శ్రీకాంత్ గారు క్రికెట్ బాగా ఆడేవారు, చెస్ ఆడేవారు, అతను అన్నిట్లో ఆడితేనాడు. తనకున్న ఆ యొక్క డిజబిలిటీని ఒక స్ట్రెంగ్త్గా మార్చుకుని వెళ్ళగలిగారు. నిజంగా మీలో లక్ష్యం ఉంటే, లక్ష్యం అంటే లక్షలు సంపాదించే ఆలోచన మాత్రమే కాదు, అది కాదు, నువ్వు నీకున్న కెపాసిటీ మొత్తం వాడాలి, ఆదాయ మార్గాలు పెంచుకోవాలి, జీవితంలో ఆనందంగా బతకాలి, మరో 10 మందికి జాబ్. ఇంకో విషయం తెలుసా, ఒక బిజినెస్ మ్యాన్ కానీ ఒక ఇండస్ట్రియలిస్ట్ చేసేది ఏంటో తెలుసా, 10 మందికి అన్నం పెట్టే ఉద్యోగాలు ఇవ్వటం. అంత గొప్ప స్థాయికి మీరందరూ వెళ్ళాలనుకుంటే మన వీడియోస్ అన్నీ చూడండి. ఫినాన్షియల్ సపోర్ట్ కావాలన్నా, ఎంటర్ప్రినర్షిప్ అంటే ఒక బిజినెస్ పెట్టడానికి కావాల్సిన అంత ఇన్ఫర్మేషన్ కావాలన్నా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మేము రెగ్యులర్గా ఈ కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి రెగ్యులర్గా ట్రైనింగ్ క్లాసెస్, ప్రాక్టికల్గా ఏ అప్లికేషన్స్ పెట్టాలి, ఏ లోన్ తీసుకోవాలి, ఎటువంటి పర్మిషన్స్ తీసుకోవాలి, మీకున్న బడ్జెట్లోనే ఎలా స్టార్ట్ చేయొచ్చు. అన్ని బిజినెస్లకి ముఖ్యమైనది బిజినెస్ ప్రారంభించడం కానీ చాలా ఇంపార్టెంట్ ఏంటో తెలుసా, మార్కెటింగ్ చేసుకోవడం, ఆ ప్రొడక్ట్ నమ్మగలగటం. వీటికి సంబంధించిన ఫుల్ ప్లెడ్జ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఉంటాయి మనకి. అలాగే ఆ రంగంలో ఉన్న వాళ్ళతోనే మాట్లాడిపించడం జరుగుతుంది. ఈ srikanth bolla గారిని మనం ఇన్స్పిరేషన్గా తీసుకొని ఒక బొలాంట్ ఇండస్ట్రీ లాంటిది పెట్టాలనుకున్న వాళ్ళు మా కాంటాక్ట్ చేయొచ్చు. అన్ని వీడియోస్ చూడండి. మరో విషయం ఏంటంటే ఈ 30 సంవత్సరాల లోపు ఉన్న 30 గొప్ప సంపద సంపాదించిన వాళ్ళలో ఈ బొల్లా శ్రీకాంత్ గారు కూడా పేరు సంపాదించుకున్నారు. సో మీ అందరికీ చాయిస్ ఉంది. మన వీడియోస్ అన్ని చూడండి, సబ్స్క్రైబ్ చేయండి.